ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెంకేపల్లి గ్రామంలో ముత్యాల గాంధీ యాదవ్ ఆధ్వర్యంలో మాజీ సీఎం కేసీఆర్ కప్ క్రికెట్ టోర్నమెంట్ ను హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే టాస్క్ వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శక్తి సామర్థ్యాలను వెలికి తీసేందుకు క్రీడలు దోహదపడతాయని, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా క్రికెట్ టోర్నమెంట్ను సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఇందులో గెలుపొందిన వారికి ప్రథమ బహుమతి 50,000 రూపాయలు, ద్వితీయ బహుమతి 25,000గా ప్రకటించడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ప్రభాకర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సోమారపు రాజయ్య, ప్రధాన కార్యదర్శి రాజేశ్వర్ రెడ్డి, మాజీ సర్పంచ్లు చందా శ్రీనివాస్, కొత్త రాజిరెడ్డి, సింగిల్ విండో చైర్మన్లు కొత్త తిరుపతి రెడ్డి, బిల్లా వెంకటరెడ్డి, యూత్ నాయకులు మదం స్వామి, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో కూడా గాంధీ యాదవ్ గారు, ముత్యాల గాంధీ యాదవ్ గారు జిల్లా లెవెల్ క్రికెట్ టోర్నమెంట్ వారు చేయాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో ఇక్కడ సైదాపూర్ దుద్దెనపల్లి పోయే తొవ్వలో కూడా బ్రహ్మాండంగా మైదానం తయారు చేయడం జరిగింది. వెనకపల్లి పోల్కమ్మ చెరువు దగ్గర చాలా బాగా గొప్ప మైదానం. నిజంగా ఇది చూస్తుంటే నేషనల్ లెవెల్లో లేకపోతే వరల్డ్ లెవెల్లో క్రికెట్ ఆడేటట్టు కనబడుతుంది. ఇక్కడ చూస్తే చుట్టూ రంగం మంచి గ్రీన్ కలరు, ఈవెన్ గ్రౌండ్ కూడా గ్రీన్ కలర్ కనబడుతున్నది. చాలా బాగున్నది. కాబట్టి పార్టిసిపెంట్స్ అందరు కూడా మంచిగా వచ్చి ఇక్కడ క్రికెట్ ఆడి మరి కప్పు గెలుచుకోవాలని చెప్పి కోరుతున్నాను. Participation is important. మన దగ్గర క్రికెట్ అనేది గల్లీ నుంచి మొదలు పెట్టుకుంటే మనము మొత్తం యావత్ ప్రపంచమే ఆడతాం క్రికెట్. కాబట్టి మన సైదాపూర్లో మనం ఆడుతున్నాం కాబట్టి సైదాపూర్ జట్లే కాకుండా మరి పాత కరీంనగర్ సంబంధించిన జట్లన్నీ కూడా వచ్చేసి ఇక్కడ ఆడాలని చెప్పి కూడా మీ అందరికి కోరుతున్నాను. మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పి చాలా బ్రహ్మాండమైన ప్రైజ్ అమౌంట్స్ కూడా పెట్టడం జరిగింది. మరి చివరి రోజు 1 మంత్ దాకా ఈ ప్రోగ్రామ్ తీసుకోవాలని చెప్పి గాంధీ గారు అయితే తీసుకున్నారు. గాంధీ యాదవ్, ముత్యాల గాంధీ యాదవ్ గారు మరి తప్పకుండా జరగాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ, మరి నాతో పాటు పెద్దలు గోపాలరావు గారు, జెడ్పీ వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా ఎంపీపీ గారు సారబుడ్డ ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ సింగిల్ విండో అధ్యక్షులు మన తిరుపతి రెడ్డి గారు, అదేవిధంగా వెంకటరెడ్డి గారు రావడం జరిగింది. వారితో పాటు ఎంపీటీసీ ఓదేలు, మాజీ సర్పంచ్లు, తర్వాత మన ఎంపీటీసీలు, అదేవిధంగా సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షులు కూడా రావడం జరిగింది. వీళ్ళందరితో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. చేసి ఈ ప్రోగ్రామ్ని చాలా ఘన విజయం చేయాలని చెప్పి కూడా మేమందరం కోరుకుంటూ మరి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వచ్చిపోయడానికి కూడా ఇబ్బంది లేకుండా ఇక్కడ ఉండే ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందని కూడా మేము తెలియజేసుకుంటూ మరి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా నడవాలని చెప్పి గాంధీ యాదవ్ అయితే ప్రోగ్రామ్ టేకప్ చేసిందో అది బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా అందరూ ఇక్కడికి వచ్చిన పార్టిసిపెంట్స్ అందరు కూడా, క్రికెటర్స్ అందరు కూడా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఈ ప్రోగ్రాం నడిపించాలని చెప్పి కూడా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
ఓకే, రెడీ. రెడీ.
జిల్లాలో క్రికెట్ టోర్నమెంటు సైదాపూర్ మండల్లో మా సీనియర్ నాయకుడు మాజీ ఆధ్వర్యంలో ముత్యాల గాంధీ యాదవ్ అనే నేను కరీంనగర్ జిల్లా యువతను ప్రోత్సహించి ఈ క్రికెట్ టోర్నమెంటు పెట్టడం జరిగింది. ఈ ప్రతి ఒక్క మండలం నుంచి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి యువతలు భారీ ఎత్తున ఒక 65 నుంచి 70 టీములు పాల్గొనడం జరిగింది. దీనికి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 50,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 25,000 రూపాయలు సెకండ్ ప్రైజు నిర్ణయించబడింది. యువత మరి మంచి ఉత్సాహంతో పాల్గొంటున్నారు. మరియు సీనియర్ నాయకులు గోపాలరావు గారు, అలాగే ప్రభాకర్ రెడ్డి గారు, బిల్ల వెంకటరెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు, సీనియర్ నాయకులు వీరందరి సమక్షంలో సైదాపూర్ మండల్లో క్రికెట్ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ని ముత్యాల గాంధీ అనే నేను మా యొక్క సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో దీనికి యువత భారీ సంఖ్యలో పాల్గొని మా యొక్క టీఆర్ఎస్ నాయకులు పిల్లలకు మంచి రాబోయే కాలంలో యువతకు స్పోర్ట్స్ విషయంలో చొరవ తీసుకోవాలని ఆలోచనతో రాబోయే కాలంలో మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నత స్థానమైన క్రికెట్ మ్యాచ్కు ఎదగాలని పిల్లలను ప్రోత్సహిస్తూ మా యొక్క సతీష్ బాబు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వారి ప్రోత్సాహంతో ఇది ముందడికి తీసుకోవడం జరుగుతుంది. అలాగే లాస్ట్ రోజు మా యొక్క పార్లమెంటు సభ్యుడు బోయిన్పల్లి వినోద్ బాబు గారు వారి ఆధ్వర్యంలో ఫైనల్ కప్పులు వాళ్ళ చేతి మీదుగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే భారీ సంఖ్యలో మండలాల వైజ్గా పిల్లలు సిరిసిల్ల, వేములవాడ, కరీంనగర్, హుజురాబాద్, జమ్మికుంట, హుస్నాబాద్ ప్రతి ఒక్క జిల్లాల స్థాయి నుండి పిల్లలు ఇందులో క్రికెట్ మ్యాచ్లో పాల్గొని భారీ సంఖ్యలో ఆడడం జరుగుతుంది. అందరూ దీని యొక్క చాలా పిల్లలకు ఉత్సాహంతో ముందడికొచ్చి అన్న ఈ క్రికెట్ మ్యాచ్ పెట్టడం మాకు చాలా సంతోషకరంగా ఉందని పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. జై తెలంగాణ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.